Kannada నటి Ranya Rao బంగారం స్మగ్లింగ్ కేసు రోజుకో మలుపు తిరుగుతోంది. ఈ నెల మూడున బెంగళూరు అంతర్జాతీయ విమానాశ్రయంలో పన్నెండు కోట్లకు పైగా విలువైన బంగారంతో పట్టుబడిన ఆమె వ్యవహారంలో అనేక విస్తుగొలిపే విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. డిఆర్ఐ అధికారులు జరిపిన సోదాల్లో ఆమె నివాసంలో మరో మూడు కోట్ల విలువైన నగలు, నగదు లభ్యమయ్యాయి. ఈ కేసు సీరియస్ గా తీసుకున్న అధికారులు లోతుగా దర్యాప్తు చేయగా విమానాశ్రయంలోని భద్రతా లోపాలు స్పష్టంగా బయటపడ్డాయి. అంతర్జాతీయ ప్రయాణికుల కోసం ఏర్పాటు చేసిన భద్రతా ఏర్పాట్లు ఏమాత్రం సరిగ్గా లేవని అధికారులు తేల్చారు. కస్టమ్స్ ప్రాంతంలోకి ప్రవేశించే ముందు ఉండాల్సిన డోర్ ఫ్రేమ్ మెటల్ డిటెక్టర్లు అక్కడ లేకపోవడం అధికారులను షాక్ కి గురిచేసింది. ఇది అత్యంత పెద్ద భద్రతా వైఫల్యంగా తేలింది. కేవలం డోర్ ఫ్రేమ్ మెటల్ డిటెక్టర్లే కాదు, ప్రయాణికుల హ్యాండ్ బ్యాగేజీ, శరీరాన్ని స్కాన్ చేసే మెటల్ డిటెక్టర్లు కూడా కనిపించలేదు. విమానాశ్రయంలో నిఘా వ్యవస్థ కూడా అంతంత మాత్రంగానే ఉంది. తనిఖీలు నామమాత్రంగానే జరుగుతున్నాయి. మెటల్ డిటెక్టర్లు లేకపోవడం వల్లే Ranya Rao ఎటువంటి ఇబ్బంది లేకుండా భద్రతా తనిఖీల నుంచి తప్పించుకోగలిగిందని అధికారులు భావిస్తున్నారు. Ranya Rao తన సవతి తండ్రి సీనియర్ ఐఏఎస్ అధికారి రామచంద్రరావు పలుకుబడిని ఉపయోగించుకున్నట్లు తెలుస్తోంది. దుబాయ్ నుండి వచ్చిన ప్రతిసారి ఆమె పోలీస్ ప్రోటోకాల్ సేవలను వినియోగించుకొని బయటకు వచ్చేసినట్లు అధికారులు గుర్తించారు. వాస్తవానికి పోలీస్ ప్రోటోకాల్ సేవలు కేవలం ఎస్పీ, అంతకంటే ఎక్కువ స్థాయి అధికారులకు మాత్రమే అందుబాటులో ఉంటాయి. అయితే Ranya Rao తన తండ్రిని అడ్డు పెట్టుకొని ఈ సేవలను దుర్వినియోగం చేసింది. ఈ ఘటనతో పోలీస్ శాఖ పోలీస్ ప్రోటోకాల్ సేవలను ఉపసంహరించుకోవాలని నిర్ణయించినట్లు సమాచారం. రన్యారావుతో పాటు తెలుగు నటుడు తరుణ్ రాజును కూడా డిఆర్ఐ అధికారులు అదుపులోకి తీసుకున్నారు. వీరిద్దరూ కలిసి స్మగ్లింగ్ చేసినట్లు అధికారులు అనుమానిస్తున్నారు. గతంలో వీరిద్దరూ పలుమార్లు దుబాయ్ వెళ్లి వచ్చారు. మార్చి మూడున కూడా వీళ్ళిద్దరూ కలిసి దుబాయ్ వెళ్ళగా తరుణ్ రాజు మరో ప్రాంతానికి వెళ్తున్నానని చెప్పి శంషాబాద్ విమానాశ్రయానికి చేరుకున్నాడు. Ranya Rao మాత్రం బెంగళూరు విమానాశ్రయంలో దిగింది. డిఆర్ఐ అధికారులు ఆమెను అదుపులోకి తీసుకొని మొబైల్ ఫోన్ చెక్ చేయగా తరుణ్ రాజు విషయం బయటపడింది.